ಆಯ್ ಹಲೋ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಚಾನಲ್ ಯಿತಾ ಹ್ಯಾಪಿ ಫ್ಯಾಮಿಲಿ ಏನು ಚೆಲ್ಲರು ಮಾತಿರಲ್ಲ ಆ್ಯಂಡ್ ವೆಲ್ಕಮ್ ಟು ಟು ಡೇಸ್ ವ್ಲಾಗ್ ಆ್ಯಂಡ್ ಏನೇ ಬರ್ತದ ನಮ್ಮ ನಮ್ಮ ಇಲ್ಲಲ್ದ ಕೈತು ಅಲ್ಪಂಡ ಡ್ಯಾಮ್ ಒಂಚು ಉಂಡು ಏನು ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ಶೇರ್ ಮಾಡ್ತಿತ್ತೆ ಸೊ ಹಾಡೇ ಪೋಂದಿಲ್ಲ ಸೊ ಅಂತ ದೇವಸ್ಥಾನಗಳ ಪೋರ್ತಾರೆ ನಾನು ಜನ ನಿದ್ರ ದಿನ ಬರ್ಡೇಲ್ಲ ಉಂಡು ಸೊ ಆ ಸೆಲೆಬ್ರೇಷನ್ಲ್ಲ ಉಂಡು ಸೊ ಮಿಸ್ ಮಾಡ್ಬಂದೆ ಇಂಥ ವೀಡಿಯೋ ಲಾಸ್ಟ್ ಮುಟ್ಟೆ ತೋಲೆ ಸೊ ಅಂದರೆ ಬಲೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬೇಕೆ ಇಂಥ ವೀಡಿಯೋ ಆ್ಯಕ್ಚುಲಿ ಡ್ಯಾಮ್ಗೆ ಬರೋ ಅಂದ್ರೆ ಮಸ್ತ್ ಟೈಮ್ ಆಗಿತ್ತು లాస్ట్ టైమ్ అన్న ఫోటో షూట్ బట్టి త మెటర్నిటీ ఫోటో షూట్ ఇట్లా డ్యామ్ దగ్తద ఇత్తంత డ్యామ్ తీర బారి కుష్ష ఆపన్ పన్నా మస్ట్ నీరు ఉండతే ఫర్ డ్యామ్ ఇంచడ ఇంచడాలి అలా మార్గవ్యాంగరాల్ అట్లానా హదా మార్గదా లెడ్చి లాస్ట్ టైమ్ క్లల్ప ఫోటో దెత్తిత్త ఓడ

ఉంది అనుకోండి ట్రక్కింగ్ చూడదులే ఏం చూడదు వేరే కాలే అయితే పోపున తిల్లాడి ఎంట్రన్స్ నమ్మైతే దేవస్థానం బతాం ఇంకా దేవస్థానం పోపునంత పండ మస్తు ఇష్ట ఎప్పని టైం తిక్కిన మిస్ ఏమనిపించి దేవస్థానం పూ ఉండే దాదాపు నుంచి పాజిటివ్ ఎనర్జీలో తిక్లేక అప్ బ మనస్ నెమ్మది టెంపల్ పోపది ఆ సంచార దేవస్థాన పోదు పూజ మల్పదు ఇలా బత ఎ ನಿ ವರಮಹಾಲಕ್ಷ್ಮಿ ಪೂಜೆ ಉಂಡು ಸಂಚ ಟೆಂಪಲ್ ಪಿದಾಡ್ದೆ ಸೊ ಸೊ ದಿಸ್ ಈಸ್ ಮೈ ಲುಕ್ ವಾ ಪರ್ ಪರ್ತಿ ನೆಟ್ಟ್ ಉಂಡು ಸತೆ ಪೂಜೆ ಪಿದಾಡೊಂದು ಒಲ್ಲೆ ಸೋ ಉಂದು ಎನ ಸ್ಯಾರಿ పద్రెడర కరీం పూజ ఇతన తోశిపోవే ఎన్నోచిపో మామి మామిపే ఫ్ర దేవస్థానం పోదు బర్త పూజ పండి సో కులు మాత్ర పూజ ఇస్తుంది బట్ ఏ అనుభూతి జీచూరు లేట్ అండి పోనగా బాల ఐతి అది సో ప్రసాద తిక్కుతుండు ప్రసాదం ఈ రేపు బల్చి కాజీ కారడ్డి ఆరెంజ్ ఎదు కలర్ ఈ కలర్ రెగ్ పొల్లవల్లి దనంజు కలర్ రావు పింక్ కలర్ ఎక్కడ తీయట పింక్ సైజు కరెక్ట్ పడుతుంది కాజీ తిప్పు అయి ಫ್ರೆಂಡ್ಸಿನಿ ಇದೇ ಸೊಜಾ ಫೋಟೋ ಶೂಟ್ ಅವೆ ಹೊರದ ಡ್ರೆಸ್ ಬರ್ಡೇ ಬೇಬಿನ ಡ್ರೆಸ್ ಕೇಕ್ ಕಟ್ಟಿಂಗ್ ಒಂದು ಇದ್ರಿಗೆ ಗೊತ್ತಿದ್ರಿ ಕೇಕ್ ಕೊಡತ್ತ ಸರ್ಪ್ರೈಸ್ ರಿಯಾಕ್ಟ್